నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని రంజనీ తాండాకు చెందిన యువ రైతు మధుకర్ చవాన్ తన భూమిలో వినూత్నమైన ప్రణాళికతో ఫారం పాండ్ నిర్మించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పర్యావరణ పరిరక్షణతో పాటు గ్రామీణ ఉపాధికి దోహదపడే ఈ పనికి మధుకర్ స్వయంగా 4,60,000 రూపాయలు వెచ్చించి ఈ శ్రేష్ఠ ప్రయత్నాన్ని ప్రారంభించారు. రంజనీ గ్రామ పంచాయతీ పరిధిలో ఫారం పాండ్ నిర్మాణం జరగడం స్థానికంగా చర్చనీయాంశమైంది. నిర్మాణ సమయంలో గ్రామంలోని ఉపాధి కూలీలకు పని దొరకడంతో వారి కుటుంబాల ఆర్థిక పరిస్థితి కొంత మెరుగైంది. గ్రామస్తులు మధుకర్ను అభినందిస్తూ ఇది ప్రతి రైతు తీసుకోవాల్సిన ముందడుగు అని ప్రశంసిస్తున్నారు. మధుకర్ చవాన్ మాట్లాడుతూ, మన భూమిని మనమే రక్షించుకోవాలి. నీటి నిల్వ, పర్యావరణ పరిరక్షణ, భవిష్యత్ సాగు ఈ ఒక్క ఫారం పాండ్ ద్వారా సాధ్యమవుతాయి. ఇదే నేను ఆశించిన మార్పు అని రైతు అన్నారు.